Stop stop stop. నేను ఈ ఊళ్ళో అడుగు పెట్టగా నేను నల్లరి పెట్టిన పాప అది. ఆ పాపని రేపులో ఒక్క ఊపు పెద్దాం.
అయితే ఆలస్యం దేనికి? ప్రొసీడ్.
ఏమే జింగిరి బింగిరి, ఎలా ఉన్నావు?
కేరా చిక్కిరి బిక్కిరి, ఒళ్ళు ఎలా ఉంది?
మాటకు మాట చెబుతున్న నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలే అప్పడం.
ఏయ్, మర్యాదగా వదులు, లేకపోతే అరుస్తాను.
అరు, అదే అదే నాకు కావలసింది. చెవి కోసిన మేకలాగా, తొక్కోసిన పిల్లిలాగా అరు, బాగా అరు, బాగా గావు కేకలు పెట్టు, పెట్టు, బాగా కేకలు పెట్టు, పెట్టు, బాగా అరు.
రంగా,
ఏమిట్రా నువ్వు చేస్తున్న పని?
ఏముంది బ్రదరు, నేను కోక పట్టాను, అది కేక పెట్టింది, అది పరిగెత్తబోయింది, నేను పడగొట్టబోయాను. ఇంతకు ముందే చెప్పాను కదా, దీన్నే మా దొరల భాషలో ముద్దుగా రేప్ అంటారు, బోడి మీ తెలుగు భాషలో మానభంగవ అంటారు.
అలాగా బ్రదరు.
క్రాపింగ్ బాగుందా? మలబార్ కటింగ్. ఇదేమిటి?
ఏముంది బ్రదరు, నేను చొక్కా పట్టాను, నువ్వు కేక పెట్టాలి. నేను డొక్కలో తన్నాను, నువ్వు దొర్లి పడాలి. నేను మూతి మీద కొట్టాను, నువ్వు గోతిలో పడాలి. దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు. అదే మీ దిక్కుమాలిన దొరల భాషలో ఫైటింగ్ అంటారు.
ఇదేమిటి?
ఇదా, దీన్నే మీ దొరల భాషలో ఇస్ట్రోకు అంటారు. ముద్దుగా మా తెలుగు భాషలో దెబ్బ అంటారు. నువ్వు అబ్బా అనాలి.
అబ్బా అబ్బా, మెళ్ళో దండపడేసరికి పెద్ద హీరో అనుకుంటున్నావా? నీ మెళ్ళు విరగ్గొట్టి నీ మెళ్ళో దండ నా మెళ్ళో వేసుకోకపోతే నీ బలవంతరావే కాదు.
ఎరా దౌర్భాగ్యుడా, చుట్టుపచ్చుపుగా ఇంటికొచ్చి ఈ ఊళ్ళో నా మర్యాద మంటగలపాలనుకున్నావా? ఈ పని ఈ ఊళ్ళో మనిషి ఎవడైనా చేసుంటే మునుసుపుగా వాడి కొరత వేయించేవాడిని, ఊళ్ళోంచి వెలివేయించేవాడిని. పరాయి ఊరు నుంచి వచ్చావు కాబట్టి బతికిపోయావు. పోరా, ఇంకొక క్షణం ఈ ఊళ్ళో కనిపించావా నీ ప్రాణాలు తీస్తాను. పో.